జిల్లాలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ యొక్క కార్యశాల నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యశాలకి భారతీయ జనతా పార్టీ సైనికులు, ముఖ్యంగా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నిలబడాలనుకుంటున్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా కూడా చాలా శుభసూచకం. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. గత పాలనలో, బీఆర్ఎస్ పాలనలో, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో మోసపోయింది చాలు. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ వచ్చేటువంటి సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రెండు పార్టీలకు చెప్పాలి. ఇటు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఆరు గ్యారంటీలు, 40 హామీలు అని చెప్పేసి ఇచ్చి నిండా ముంచి, వాళ్ళ మహిళలు ముఖ్యంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని. అంతేకాకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గత 10 సంవత్సరాలలో మోసం చేసిందో వారికి కూడా బుద్ధి చెప్పాలా. ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని గెలిపియాలి. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏ గ్రామం పోయినా మోడీ గారి చలవతోనే ఇవాళ యూరియా అనేది 266 రూపాయలకు లభిస్తూ ఉంది. అంతేకాకుండా ఇవాళ బియ్యం వచ్చినా కూడా అవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తూ ఉన్నాయి. గత ఏదైతే గత 5 సంవత్సరాలలో ఏదైతే గ్రామ పంచాయతీలకు వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారా ఏ విధంగా అభివృద్ధి జరిగింది, గత ఒక్క సంవత్సరం నుంచి నిధులు లేక ఏ విధంగా కుంటుపడింది, కేవలం స్వార్థంతో కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం నుంచి ఎలక్షన్స్ను వాయిదా వేసి గ్రామ పంచాయతీలలో వర్కులు జరగకుండా గ్రామ పంచాయతీల పారిశుద్ధ్యం కూడా పక్కన పెట్టేసి ఇవాళ ఏమి కేవలం వాళ్ళ స్వార్థంతో పనిచేస్తా ఉన్నారు. వీరికి బుద్ధి చెప్పాలంటే బీజేపీ పార్టీ నాయకులకి ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు. అదే స్థాయిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా ఉత్సాహంతో ముందుకు పోతా ఉంది. అన్ని స్థానాలకి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తామని చెప్పేసి ఇవాళ పెద్ద సంఖ్యలో, వందల సంఖ్యలో ఇవాళ కార్యకర్తలు ఇవాళ కార్యోన్ముఖులై ఎలక్షన్స్కి ముందుకు వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి అన్ని జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడం ఖాయం.
Okay, thank you.